ప్రేమ ఎంత మధురం పార్ట్ ఫోర్ రచన మీనా కుమారి గారు. ఏంటి పట్టు చీరలు కట్టి ముస్తాబవుతున్నారు సుజాత మేడం గారు అన్నాడు శ్రీకృష్ణ. సుశీల ఆంటీ గారు రమ్మని పిలిచారా? ఎందుకు, ఏం ఫంక్షన్ అది ఇంట్లో అన్నాడు శ్రీకృష్ణ చిరాగ్గా. అలౌకికకు పెళ్లి చూపులంట అంది సుజాత. నువ్వు అసలు తల్లివేనా అన్నాడు శ్రీకృష్ణ. ఏ ఎందుకలా అడిగావంది సుజాత. కొడుకు ఆ అమ్మాయిని అన్నేళ్ల నుంచి ఇష్టపడుతున్నాడన్న సంగతి తెలుసు కదా, ఆ అమ్మాయికి పెళ్లి చూపులు జరుగుతుంటే అన్నీ తెలిసిన తల్లివై ఉండి రాళ్ళ నెక్లెస్లు పెట్టుకొని రెడీ అవుతావా? ఏం చేయమంటావురా, మేము అడుగుతాము అంటే వద్దంటావు, పోనీ నిన్ను అలౌకిక విషయం చెప్పమంటే చెప్పవు. ఇక ఈ నగలు పట్టు చీరలు ఎప్పుడు పెట్టుకుంటాము ఇలాంటప్పుడు కాక అంటూ నవ్వింది సుజాత. అక్కడున్న బాల్ అద్దం వైపు విసిరి కొట్టాడు శ్రీకృష్ణ. ఇది నగిశీల చెక్కిన నల్లమాను చెక్కతో చేసిన అద్దం, ఏమీ అవదు అని అంది సుజాత. ఒరేయ్ సాయంత్రం మంచి మూవీ వచ్చిందంట, టికెట్లు బుక్ చేయి. ఎదురు ఆ ఎన్టీఆర్ రంగారావు గారి ముఖంలో భావాలు ఏమిటో అర్థమై చావవు. నన్ను కన్నా మా అమ్మ ఏంటో నాకే అర్థం కావడం లేదు. ఇక నాన్న Sujatha I love you Sujatha అంటూ ఇప్పుడు కూడా అమ్మ కొంగు పట్టుకొని తిరుగుతుంటారు. నేనే ఒంటరిగా ఇలా బికార్లాగా ఎడారిలో ఉన్నట్టుగా ఉంది. ఆ హలో సుశీల గారు, ఏంటి వచ్చేస్తున్నా, రెడీ అయిపోయా అండి, శ్రీవల్లిని పంపండి, డాబా మీద చాలా పూలు విరబూసున్నాయి అని మాట్లాడి ఫోన్ పెట్టేసింది. ఆదివారం ఇంత దిక్కుమాలిన దినంగా ఉండడం ఇదే మొదటిసారి అని తిట్టుకుంటూ పడుకున్నాడు మంచం మీద బొర్లా. టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. హలో బావగారు బాగున్నారా అంటూ వచ్చింది శ్రీవల్లి. గబుక్కున లేచి సర్దుకొని కూర్చున్నాడు శ్రీకృష్ణ. ఏమైనా అంటే అన్నామని అంటారు కానండి, మిమ్మల్ని మొదటి నుంచి కూడా అలా చూస్తున్నా కదా, నా వైపు ఒక్కసారన్నా ప్రేమగా చూసారా అంది శ్రీవల్లి. మీరు బావగారు అని పిలిచారేంటి అన్నాడు శ్రీకృష్ణ కొంచెం ఆసక్తిగా. ముందు నన్ను అండి గిండి అనడం మానేయండి, ముద్దుగా శ్రీ అని పిలవండి అంది శ్రీవల్లి. డాబా మీద పూలు కోసుకురమ్మన్నారు, వెళ్ళనా అంది శ్రీవల్లి. ఆ మర్చిపోయాను, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం. నాకు బాగా నచ్చిన వారిని బావగారు అని పిలుస్తూ ఉంటా, అందరినీ కాదండి, ఇంతవరకు ఎవరినీ పిలవలేదు. ప్రస్తుతం మిమ్మల్ని. ఆ టేప్ రికార్డర్లో ఆ పాట మార్చండి, మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావే ఎలా, ఆ రికార్డు పెట్టుకోండి, చాలా బాగుంటుంది అని అంటున్నాను అని నవ్వింది పకపక శ్రీవల్లి. ఛీ, నేను తప్ప అందరూ సంతోషంగానే ఉన్నారు. చూడండి బావగారు, మీకు ఆకలి వేస్తే ఏం చేస్తారు అంది శ్రీవల్లి. అమ్మని అడిగి తింటాను అన్నాడు కోపంగా శ్రీకృష్ణ. అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు కదా, మరి ఏదైనా అడిగితేనే జరుగుతుందేమో తెలుసుకోవాలిగా. మీరు కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది. మీరు ప్రేమలో పడిన అన్ని సంవత్సరాలు డాక్టర్ కోర్స్ మొదలుపెట్టినట్లు అయితే పెద్ద డాక్టర్ అయిపోయేవారు అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది శ్రీవల్లి. గలగలా పారే సెలయేరులా ఉంది, కానీ మంచి సలహా ఇచ్చింది, మంచి అమ్మాయి, కాకపోతే అల్లరి పిల్ల అనుకున్నాడు శ్రీకృష్ణ. అయినా నేను అన్ని సంవత్సరాల నుండి ప్రేమిస్తున్నాను అన్న సంగతి ఈ అమ్మాయికి ఎలా తెలిసింది అని అనుకున్నాడు శ్రీకృష్ణ. తలుపు వేసి కిటికీ లోపల నుంచి చూస్తున్నాడు. ఎదురింటి వైపే శ్రీకృష్ణ. ఏదో పెద్ద కారు ఆగింది. అబ్బో ఆ వెనక దిగేవాడు పెళ్లి కొడుకులా ఉన్నాడు, ఎంతో అందంగా ఉన్నాడు. ఇంకేముంది, రంగారావు మామకి నచ్చేటట్లున్నాడు. పింకీ అంటూ పిలిచాడు కుక్కపిల్లని. గబుక్కునొచ్చి ఒడిలో కూర్చొని ముఖం చూసింది. దానికి ఏమనిపించిందో చేతులు నాకసాగింది. కుక్కకున్న విశ్వాసం ఎవరికీ లేదనుకున్నాడు శ్రీకృష్ణ కోపంగా. ఇంతలో శివశంకర్ గారు వచ్చారు. ఏంటి అలా ఉన్నావు, అమ్మేది అన్నారు. ఎదురింటికి వెళ్ళిందన్నాడు శ్రీకృష్ణ. వెంటనే ఫోన్ చేశాడు శివశంకర్. నేను ఇంటికి వచ్చేసాను, రా తొందరగా అన్నారు శివశంకర్. కాసేపు ఉండలేరు, అమ్మ లేకుండా నా గురించి ఎవరికీ పట్టదని అనుకున్నాడు శ్రీకృష్ణ. లోపలికెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రూట్ సలాడ్ తెచ్చి తండ్రికిచ్చాడు శ్రీకృష్ణ. నువ్వు కూడా తినరా అన్నారు శివశంకర్. తినేటట్లు ఉంది నా బతుకు అని మనసులో అనుకుంటూ తిన్నాను డాడీ అన్నాడు శ్రీకృష్ణ. ఇంతలో సుజాత వచ్చింది. పెళ్లి కొడుకు చాలా బాగున్నాడండి అని చెప్పింది. అక్కడి నుంచి విసవిస వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ. వాడి సంగతి తెలుసు కదా, వాడి ముందు ఎందుకు అలా మాట్లాడతావన్నారు శివశంకర్. కనీసం అప్పుడైనా వాడిలో చలనం కలిగి ఉన్నమాటేదో ఆ అమ్మాయికి చెబుతాడని అంది సుజాత. మీరొక్కరే ఉన్నారని వచ్చేశాను, లేకుంటే కాసేపు ఉంటే బాగుండేది అక్కడ అంది సుజాత. అవును మరి కొత్త జంట కదా మరి, అప్పుడే అక్కడికి వచ్చిన శ్రీకృష్ణ అనుకుంటూ లోపలికెళ్ళాడు. కాసేపు అయ్యాక సుశీల గారు వచ్చింది. ఆ ఈ సంబంధం అయ్యేది కాదులేండి సుజాత గారు, అబ్బాయి అమెరికాలోనే ఉంటాడట, ఆయనకు అమెరికా సంబంధాలు నచ్చవు, ఈ రోజుల్లో అవన్నీ ఎందుకు అంటే వినరు కదా, ఒంటి మనిషి అంది సుశీల. అమ్మయ్య, ఆకారానికి ఎలా ఉన్నా మంచి పని చేశాడు కాబోయే మా మామగారు అని నవ్వుకొని, అమ్మా ఫ్రూట్ సలాడ్ ఏది అన్నాడు శ్రీకృష్ణ. తిన్నాను అన్నావంట కదా, అందుకే నేను తినేసా అంది సుజాత. తింటారా, తినండి, బాగా తినాలి కదా అనుకుంటూ వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ. నేను మళ్ళీ వస్తాను, నీకు పని ఉన్నట్లుంది అని సుశీల వెళ్ళిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రూట్స్ ముక్కలు తీసి వాటిపై ఫ్రెష్గా ఐస్ క్రీమ్ కలిపి పిస్తా బాదం అన్నీ చల్లి కొడుకుకు తీసుకెళ్ళింది సుజాత. ఏంటి ఆంటీ వచ్చిందన్నాడు శ్రీకృష్ణ. ఏమీ ఎరగని వాడి వలే ఆ కట్నాలు ఏవో మాట్లాడుకుంటున్నాం, నన్ను కూడా రమ్మని అంది. ఎందుకులే అని నేనే వెళ్ళలేదురా అంది సుజాత. అసలు నీకు నలభై ఏళ్ళు దాటినాయంటే ఎవరైనా నమ్ముతారంటే అమ్మో ఎంత చిలిపితనం, చిన్నపిల్లల అబద్ధాలు నిన్ను అంటూ మెడ పట్టుకున్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. మరేంట్రా చాటు నుండి అన్నీ విన్నావు, తర్వాత కదా ఫ్రూట్ సలాడ్ అడిగావు, ఏమీ ఎరగని వాడిలాగా అడిగితే అలాగే చెబుతారు మరి అంది సుజాత. ఒరేయ్ ఫ్రూట్ సలాడ్ బాగా ఇష్టంగా తింటావు మంచిదే కానీ కాస్త అమ్మాయికి చెప్పరా ప్రేమిస్తున్నానని. పెళ్లి చూపులు జరుగుతుంటే నీకన్నా నాకే గుండె వేగంగా కొట్టుకుంటుందిరా బాబు, ఎక్కడ పెళ్లి సెట్ అయిపోతుందో అని దేవుడికి చాలా దండాలు పెట్టాను. అమ్మయ్యా తప్పిపోయింది, ఒక ఆడపిల్ల పెళ్లి చెడిపోవాలని దండాలు పెట్టే స్థితికి తీసుకొచ్చిన నా కొడకా చెప్పరా I love you అని. చూడు టేప్ రికార్డర్లో రికార్డ్ చేసుకో, ఆ అమ్మాయిని రమ్మను మన డాబా మీదకి, టేప్ రికార్డర్ ఆన్ చేయి అంతే అంది సుజాత నవ్వుతూ. సలహాలు బాగా ఇస్తావు, చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నను చూసి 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 నాకెందుకో భయంగా ఉంటుంది. అలాగే ఉంటారా ఆడపిల్ల తండ్రులు, తప్పదు మరి, వారి బాధ వారిది. టేపు రికార్డ్ ఆన్ చేశాడు శ్రీకృష్ణ. ప్రేమ ఎంత మధురం, వచ్చానంటే టేపు రికార్డర్ని విసిరి కొడతా ఈసారి కానీ ఆ పాట పెట్టావంటే అంటూ అరిచింది సుజాత. కుర్రాల్లోయ్ కుర్రాల్లోయ్ వెర్రెక్కి ఉన్నారనే పాట శ్రీకృష్ణ డ్యాన్స్ చేసాగాడు. చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది సుజాత. డాబా మీద చక్కర్లు కొడుతున్నాడు శ్రీకృష్ణ. అమ్మ పెట్టిన పూల చెట్లని పూలు విరిసి అందంగా ఉన్నాయి. ఒకసారి అలౌకిక ఇంటర్లో ఉన్నప్పటి సంగతి గుర్తొచ్చింది శ్రీకృష్ణకు. కొత్తగా తను తెచ్చిన గులాబీ చెట్టుకు పువ్వు వచ్చింది. ఆ పువ్వును పట్టుకొని శ్రీకృష్ణ నీకు ఆ సంగతి చెబుతా అని అన్నాడు ప్రేమగా. స్కూటీ అప్పట్లో కొత్తగా నేర్చుకుంది అలౌకిక. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ ఇల్లు కొండ మీద, అక్కడికి వెళ్ళింది. ఇంకా రాలేదు. పైగా బాగా మబ్బులు పట్టి ఉంది. వర్షం గానొస్తుందేమో అని భయపడుతూ అటు ఇటు తిరుగుతూ సుశీల గారు భర్త తిడతాడు అన్న భయంతో ఆయనకు చెప్పలేదు. ఎదర ఇంటికి వచ్చి సుజాత గారితో చెప్పింది. శ్రీకృష్ణని పంపింది సుజాత. శ్రీకృష్ణ ఒకంత ఆనందంగా వెళ్ళాడు. కొండ ఎక్కడానికి కొంత దూరం కబురు గుబురు చెట్లతో ఉంది. అక్కడ ఎవరు ఉండరు. అలాంటి చోట స్కూటీ పడిపోయి ఉంది. భయం వేసింది శ్రీకృష్ణకు. అలౌకిక కనిపించలేదు. చుట్టూ చూశాడు. ఒకవేళ వెనక్కి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలని ఆలోచనతో వెనక్కి వెళ్ళిందా అంటూ కొండపైకెక్కాడు. కనుచూపు మేరలో ఎవరూ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది అలౌకిక అనుకొని భయపడ్డాడు శ్రీకృష్ణ. ఇంతలోనే శ్రీకృష్ణకు రెండుసార్లు ఫోన్లు వచ్చాయి సుశీల గారి దగ్గర నుంచి. వెళ్తున్నా ఆంటీ, బైక్ కాస్త ఆగిందిలే, ఇప్పుడే వెళ్తున్నానన్నాడు శ్రీకృష్ణ. అలౌకిక కనబడలేదు. స్కూటీ అక్కడ ఉంది అని చెబితే ఆంటీ భయపడతారు కదా. చాలాసేపు వెతికాడు శ్రీకృష్ణ. ఆ రోజు నిజంగా చాలా భయం వేసింది. చుట్టూ చెట్లు, జల్లు మొదలయ్యింది. అప్పుడు కనిపించింది ఆ చెట్ల మధ్యలో నుండి ఒక చిన్న గుడి. ఒకవేళ అక్కడికి గాని వెళ్ళిందా అనుకొని వెళ్ళాడు. ఓ అమ్మాయి గారి చెప్పులు ఇక్కడే ఉన్నాయి అనుకున్నాడు. బయట చూసి అటూ ఇటు బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఆంజనేయ స్వామి విగ్రహం కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తుంది అలౌకిక. బాగా భయపడిపోయింది అలౌకిక అన్నాడు శ్రీకృష్ణ. అంత భయంలో ఆమె కళ్ళల్లో ఒక ధైర్యం కలిగిన భావం కనిపించింది. శ్రీకృష్ణను చూడగానే గబగబా పైకి లేచింది. చూస్తే మోచేతులంతా కొట్టుకుపోయాయి, రక్తం వస్తుంది. అయ్యో అలౌకిక అంటూ గుడిలో ఉన్న పంపు దగ్గరికి తీసుకెళ్లి శుభ్రంగా చేతులు కడిగాడు. తనే ముఖం కూడా కడుక్కో అన్నాడు. ముఖం కడుక్కొని త్వరగా ఇంటికి వెళ్ళాలి, నాన్నగారు తిడతారు అని స్కూటీ స్పీడ్గా నడిపాను. స్కిడ్ అయ్యి పడిపోయా. దొర్లుకుంటూ చాలా దూరం వెళ్ళా. అప్పుడు ఇటువైపు ఏ వాహనాలు రాలేదు.
అంటూ అమాయకంగా చెప్తున్న అలౌకికను అలాగే చూస్తూ ఉండిపోయాడు శ్రీకృష్ణ. వెంటనే ఫోన్ చేశాడు వచ్చేస్తున్నామని వాళ్ళమ్మకు శ్రీకృష్ణ. మరి ఫోన్ తీసుకురాలేదా అని అడిగాడు శ్రీకృష్ణ. నాన్నగారు నెక్స్ట్ ఇయర్లో కొనిస్తా అన్నారు ఫోన్ అంటూ చెప్తున్న అలౌకిక వైపు అలా చూస్తూ ఉండిపోయారు శ్రీకృష్ణ. ఇంటికి వెళ్దాం, అమ్మ భయపడుతుంది అంది అలౌకిక. సరే రండి అంటూ బయలుదేరారు. వాన పెరిగిపోయింది, పాపం మిమ్మల్ని ఇబ్బంది పెట్టానేమో అంది అలౌకిక. లేదు, ఇరుగు పొరుగన్నాక ఆ మాత్రం సహాయాలు చేసుకోవాలిగా అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. ఎప్పుడు నాకు కష్టం వచ్చినా మీరు వస్తారు కదా అంది అలౌకిక అమాయకంగా. అందుకే నేను పడిపోయినప్పుడు మీరు వస్తారని అలాగే రోడ్డు వైపు చూసా కాసేపు అంది అలౌకిక. అప్పటి నుంచి అలౌకిను అలౌకికను ఒక్కతే దూరంగా వెళ్ళినప్పుడు తనకు కుదిరినప్పుడు కాస్త ఫాలో అవుతూ ఉంటాడు శ్రీకృష్ణ రహస్యంగా. సుజాత గొడుగు కొడుకుకి ఇచ్చింది. గొడుగు అలౌకిక పట్టుకుంది. బైక్పై ఇద్దరు వానలో, పైగా గొడుగు వేసుకొని మనసులో అను అనుకుంటూ చిత్రంగా నవ్వుకున్నాడు శ్రీకృష్ణ. నిజంగా నువ్వంటే నాకు చాలా అంటున్న శ్రీకృష్ణ మాటకు ఏంటి అంటున్నారు, గాలి వల్ల నాకు వినిపించలేదు అంది అలౌకిక. మన వాడి ధైర్యం ఆ గాలిలోనే వెళ్ళిపోయింది. ఏమీ లేదు, ఇంటికి తొందరగా వెళ్దామన్నానులే అంతే అన్నాడు శ్రీకృష్ణ. అలౌకిక చేతులకు గాయం చూస్తే చాలా బాధ కలిగింది శ్రీకృష్ణకు. ఎంత సుకుమారమైన చేతులు పాపం బాగా గీరుకుపోయాయి. ఆమె ఎప్పుడు తన బైక్ ఎక్కిన శ్రీకృష్ణ మనసు గాలిలో తేలిపోయి నోటి మాట రాదు. మనసు అసలు బైక్ మీదే ఉండదు. హాయిగా ఇద్దరు ఏ చెట్టు కిందో కోచేరి ముద్దులాడుకుంటున్నట్టు ఊహించుకుంటూ ఉంటాడు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. దూరంగా ఉంటే ఏదో చెప్పాలనుకుంటాడు, దగ్గరగా ఉంటే ఊహల్లో తేలిపోతుంటాడు. అది మన హీరో గారి పరిస్థితి. ఇక భయభక్తులతో పెరిగిన అలౌకికకు ప్రేమకు అర్థం అస్సలు తెలియదు. ప్రే అంటే ప గుణింతంలో పదమని, మా అంటే మా గుణింతంలో పదమనే తెలుసు. రెండూ కలిపితే వచ్చే అర్థం అస్సలు ఆమెకు పట్టదు. స్టోరీ మొత్తం ఆ గల గులాబీ పువ్వుకి చెబుతున్నాడు మన హీరో. సుజాత పైకి వచ్చి విని, ఒరేయ్ నీ స్టోరీలు మొదలు నుండి చెప్పినట్లయితే గులాబీ మొక్కను కాస్త చేతితో అంటూ తొక్కినట్టు అయితే ఈ పాటికి పది పిలకలు పుట్టి ఇల్లంతా గులాబీ పూలు విరిసిపోయేవి అంటూ పడి పడి నవ్వింది. నీకు ఎగతాళిగా ఉందమ్మా అన్నాడు ఉడుక్కుంటూ శ్రీకృష్ణ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.